నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే కంప్లీట్ గా అన్ని కూడా ఫ్యాన్సీ శారీస్ చూడబోతున్నామండి. చాలా మంది ఫ్యాన్సీ అడుగుతున్నారు, ఎందుకంటే వచ్చేది పండగల సీజను, పెళ్లిళ్ళ సీజను. సో చాలా మంది ఏంటంటే ఓన్లీ హ్యాండ్లూమ్ కాకుండా మాకు ఫ్యాన్సీ కూడా కావాలని అడుగుతున్నారు, అంటే కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు. సో వాళ్ళ కోసం అయితే ఈ రోజు ఫ్యాన్సీ కలెక్షన్ అంతా తీసుకురావడం జరిగింది. ఫ్యాన్సీలో ఏంటంటే ఈ రోజు ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌసండ్ వరకు శారీస్ అండి. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. మనకి శ్రీ దేవాంగ సిల్క్స్ లో తెలిసిందే కదండి, శారీస్ అయితే మనకి చాలా తక్కువ ప్రైసెస్ లో పడుతూ ఉంటాయి. ఎందుకు అంటారా, మనది వీళ్ళది ఇంట్లోనే షాప్ ఉంటుంది. సో షాప్ రెంట్, మెయింటెనెన్స్ ఏమీ లేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చూసుకుంటూ ఉంటారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్ లో అయితే మనకి శారీస్ ఇస్తూ ఉంటారు. And any five saris purchase చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. ఈ రోజు చూసేసి మనకి నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ అయితే ఉన్నాయండి. ఇంకోటి వెరైటీస్ కూడా చాలా ఉన్నాయండి. సో ఫుల్ వీడియో చూసేసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. సార్ మనకి ప్రతి శారీ కూడా చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా చెప్తూ ఉంటారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి క్లాత్ ఎంత బాగుందో. చాలా ఏంటంటే రేటు తక్కువ ఉంది, చూడడానికి శారీ కూడా నండి చాలా రిచ్ లుక్ ఉంది చూడండి. దీనికి బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ వస్తాయండి. ఇదిగోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
గారు ఇప్పుడు ఫ్యాన్సీ అండి, కంప్లీట్ ఫ్యాన్సీ.
ఓకే, ఈరోజు ఏంటో ఫ్యాన్సీ తెచ్చినట్టున్నారు.
ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి, శ్రావణ మాసం వస్తుంది ఏమండి, అందరూ ఫ్యాన్సీ ఫ్యాన్సీ అంటున్నారు.
అవును అవును,
అయితే మళ్ళీ ఫ్యాన్సీ మీద మనం ఫోకస్ పెడుతున్నాం.
ఓకే ఓకే.
ఇప్పుడు టూ థౌజండ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు చూపిస్తున్నాం.
నేనేమో ఎయిట్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ వరకు అంటే మీరు టూ థౌసండ్.
టూ థౌజండ్ చెప్పారు కదా, నేను టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు చూపిస్తున్నాను. అలాగే two thousand three thousand వరకు, అలాగే త్రీ ఫైవ్ మళ్ళీ సిక్స్ వరకు ఒక ఐటమ్, త్రీ ఐటమ్స్ చూపిస్తాం.
okay ఓకే ఓకే ఓకేనండి.
అన్ని టోటల్ ఫ్యాన్సీ ఏమండి,
ఈరోజు ఈ వీడియోలో అయితే మాత్రం ఎనిమిది వందల నుంచి రెండు వేల వరకు.
రెండు వేల వరకే చూపిస్తున్నాం.
ఓకే,
ఓకే అండి, ఈ వీడియోలో. ఓకే అండి, ఇది చూడండి అమ్మా, ఇది చినియా సిల్క్ అండి.
ఆహా,
చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, సింపుల్ బార్డరు, చక్కని బుట్ట.
ఓకే.
ఇదిగో చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి
బనారస్ లాగా వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఫ్లవర్ డిజైన్ అండి.
ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇదిగోండి పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజు.
ఓకే
ఇదిగో శారీ అంతా ఇట్లా వస్తుందండి, శారీ అంతా బుట్ట.
ఓకే
ఓన్లీ టూ థౌజండ్ అండి.
ఓకే,
చాలా బాగుంటుంది. మనం చాలా రెగ్యులర్గా అమ్ముతున్నాం. ఇందులో ఇవి కలర్స్ అండి, ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా, ఓకే. మనకి ట్యాజెస్ లో తెలిసిపోద్దండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. చూడండి కంప్లీట్ అన్ని డార్క్ షేడ్స్ అండి, అన్ని డార్క్ కలర్సే.
ఓకే ఓకే,
చూడండి అందమైన రంగులు.
Okay.
Only two thousand. Screen shot తీసి వెంటనే పెడితే మనం వెంటనే పంపిస్తాం.
వచ్చేది శ్రావణ మాసం, చాలా మంది అడుగుతూ ఉంటారు చీరలు.
అవునండి, అవును,
మన దగ్గర ఎందుకు కొనాలి అని అంటారేమో, ఏం లేదు, మన దగ్గర మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి తక్కువ ప్రైసెస్ లో అయితే వస్తాయి.
అవునండి, అవును. మెయింటెనెన్స్ ఫ్రీ.
ఇయే బయట చూస్తే బోల్డ్ బోల్డ్ రేట్లు ఉన్నాయి.
మన మన మనకు స్టాఫ్ ఎవరు ఉండరు, మేమే చూస్తాం.
అది మనమే మెయింటైన్ చేస్తాం కాబట్టి.
మళ్ళీ any five sarees ten percent discount.
ten Percent discount.
చూడండి కలర్స్ ఇన్ని కూడా దేని దానికి చిన్న బుట్ట, చిన్న బార్డరు, Contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలాగ ఇలా చేంజ్ అవుతున్నాయండి.
Okay. బూటీస్ కూడా కొన్ని కొన్ని చేంజ్ అవుతా ఉన్నాయి.
చూడండి అన్నీ కూడా మంచి మంచి రంగులండి. Only two thousand. ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి మీకు వామ్ సిల్క్ అండి.
ఆహా.
ఇది కూడా అంతే టూ థౌజండ్.
ఆహా.
చూడండి బాడీ అంతా చెక్కు, పళ్ళు వచ్చేటప్పటికి ఎట్లా వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ జకాట్ బ్లౌజ్, వామ్ సిల్క్ అండి ఇది.
ఓకే.
చూడండి బార్డర్ చూడండి చక్కగా అందంగా వస్తుంది, జ్యువెలరీ డిజైన్ అది.
జ్యువెలరీ డిజైన్
అందులో ఇదొక కలరు, ఇదొక కలరు, కాంబినేషన్ చూడండి మంచి మంచి కలర్స్.
అది భలే ఉంది అసలు.
అవునండి, ఇన్ని టూ థౌజండ్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి క్రేప్ అండి, విక్టోరియా క్రేప్.
ఆహా.
చూడండి ఇలాగా contrast, Only eighteen hundred అండి.
okay.
ఇదిగోండి ఎయిటీన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా కలర్స్ ఇట్లా ఎయిటీన్ హండ్రెడ్. ఇదిగోండి మంచి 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 కాంబినేషన్స్ ఎయిటీన్ హండ్రెడ్. చూడండి ఆఫ్ వైట్కి ఆరెంజ్, ఆఫ్ వైట్కి ఆరెంజ్, ఎయిటీన్ హండ్రెడ్. ఇది వచ్చి చూడండి క్రష్
ఆహా.
మొత్తం చూడండి శారీ అంతా చిన్న బుట్ట,
బార్డర్ చేంజ్.
శారీ అంతా కంచి బార్డర్ వస్తుంది, శారీ అంతా చిన్న బుట్ట.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి బ్లౌజ్ సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
ఓకే. ఓకే.
ఇందులో only two colours, only two colours.
okay.
ఇది చూడండి, ఇది ఇది మట్కా టస్సర్ అండి. ఇది చూడండి బా బాగా ఉందండి ఇది.
ఆహా. బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి చీరలన్నీ ఇప్పుడు.
ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా.
ఇదిగోండి బ్లౌజ్, జకార్డ్ బ్లౌజ్, పళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్ అండి, Only sixteen.
ఓకే. ఎంతండి? ఆహా.
ఇందులో కలర్స్ సిక్స్టీన్ హండ్రెడ్. చూడండి అన్నీ కూడా డస్టీ కలర్స్ అండి, కొత్త చార్ట్. ఇది చూడండి, ఇది మష్రూమ్ సిల్క్ టిష్యూ అండి, టెంపుల్ బార్డర్, సేమ్ కంచి స్టైల్ వస్తుంది అన్నమాట.
ఆహాహా.
ఇది చూడండి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి బార్డర్, హ్యాండ్స్ బార్డర్, శారీ అంతా టిష్యూ ప్యాటర్న్.
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. ఆహా.
చూడండి టెంపుల్ బార్డర్, సెవెంటీన్ హండ్రెడ్.
Seventeen hundred two side. చూడండి colours. Seventeen hundred, seventeen, seventeen, seventeen. ఇది చూడండి, మహేశ్వరి చందేరి అండి ఇది.
ఆహాహా.
చూడండి పళ్ళు, శారీ అంత ఎలా బుట్ట, అంత కంప్లీట్ రేషం బార్డర్, చాలా బాగుంటుందండి బుటీ.
ఓకే, క్లాత్ కూడా బాగుందండి, మెత్తగా.
చూడండి పళ్ళు,
చీర అటు తిప్పరా?
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వస్తుంది.
ఆహాహా.
ఇదిగోండి బ్లౌజ్ ఇది
ఆహా, బ్లౌజ్ ఫ్లోరల్లో వచ్చినట్టు.
ఫ్లోరల్ వచ్చి లైన్స్ ఇచ్చాడు.
ఓకే ఓకే
ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి ఇట్లా
ఓకే, చీర అంతా అలా వస్తుంది.
అలా వస్తుంది.
ఓకే
ఇదిగోండి పళ్ళు.
ఓకే.
ఇందులో మీకు కలర్స్. ఇది ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఎయిటీన్ ఎయిటీన్ ఈ డిజైన్లో colours one two three four colours, eighteen hundred. మళ్ళీ అందులో ఇది ఒక డిజైన్ అండి. ఇది ఫుల్ జాల్ డిజైను, చాలా బాగుంటుంది. చూడండి మల్టీ కలర్, మల్టీ కలర్ అండి.
కలర్ కూడా మల్టీ కలర్ వచ్చేసరికి బాగుంది.
అవునండి. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్. ఇది బ్లౌజ్ ఎట్లా వస్తుంది, మల్టీ కలర్ వస్తుందండి.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా మల్టీ కలర్లో వచ్చినట్టుంది.
శారీ అంతా డిజైన్ ఇట్లా.
Okay.
Only eighteen hundred. ఇవన్నీ కూడా కొత్త కొత్త ఐటమ్స్ అండి. ఇంకా మనం అడ్వాన్స్గానే తెప్పించేసాం,
ఓకే, ఇప్పుడు పండగలు పెళ్ళిళ్ళు అన్నీ ఉన్నాయి కదా,
పండగలు ఉన్నాయి కాబట్టి. ఎయిటీన్ హండ్రెడ్. చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో. ఎయిటీన్ ఎయిటీన్ అందులోనే ఓన్లీ వైట్ కాంబినేషన్లో కలర్స్ చూడండి, చాలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మళ్ళీ
ఫ్లోరల్ వచ్చింది.
ఫ్లోరల్. ఇదిగోండి
ఓకే ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుంది. వైట్ కాంబినేషన్స్ మారుతుంటాయండి, border combination.
ఆహా, Okay okay.
Eighteen hundred ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి,
బాగుందండి చీర డిజైన్.
చాలా ఇది కూడా అంతే మహేశ్వరి చందేరి.
ఆహా!
చూడండి డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ అండి ఇది
ఆ! ఆహా! బ్లౌజ్ అలా ఇచ్చారా? లైన్స్ ఇచ్చారు.
లైన్స్ అండి.
Zigzag lines.
Sari
okay. ఇదెంతండి?
దీని కాస్ట్ వచ్చేటప్పటికి
ఫిఫ్టీన్.
థర్టీన్ ఫిఫ్టీ అండి.
ఆహా!
ఇదిగోండి ఓన్లీ వైట్ మీద
ఓకే.
థర్టీన్ ఫిఫ్టీ
హ్మ్.
థర్టీన్ ఫిఫ్టీ అండి. దాంట్లో ఇది సింగిల్ డిజైన్ అండి వైట్లో.
ఆ!
ఇలాంటి చాలా డిజైన్స్ వస్తుంటాయి.
ఓకే.
ఇది కూడా అంతే థర్టీన్ ఫిఫ్టీ.
హుహుహు.
పళ్ళు, sari, blouse
okay.
thirteen fifty. దీంట్లోనే చూడండి ఇది కూడా సింగిల్ డిజైన్ అండి. ఎన్ని కావాలని ఇస్తాం. Single fourteen hundred Maheshwari Chanderi fourteen hundred fourteen hundred
హుహుహుహుహు. ఆహాహాహా! శారీ అంతా అలా వస్తది. ఇది పళ్ళు.
ఇలా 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 వస్తుంది.
ఓకే.
ఇందులో మీకు సింగిల్ డిజైనే ఫోర్టీన్ హండ్రెడ్.
ఆ! ఆహా!
అదిగోండి బ్లౌజ్, అది ఇది బ్లౌజ్
ఆహా! ఫ్లవర్‌లో వచ్చింది అలా.
Fourteen hundred. ఇది వచ్చేటప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ మహేశ్వరి చందేరిలో పన్నెండు వందలు అండి.
ఆహా!
ఇందులో కలర్స్ కలర్స్
ఓకే.
ఇది వచ్చేటప్పటికి టిష్యూ అండి,
బావుందండి. డిజైన్ బా వచ్చింది.
చాలా బాగుంటుంది.
హ్మ్.
టిష్యూ కోరా సిల్క్ అండి ఇది.
ఆహా!
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఎట్లా వస్తుందండి ఇది పళ్ళు అంతా డిజిటల్ బార్డర్, శారీ అంతా సెల్ఫ్ ఎంబోజ్.
ఓకే. ఓహ్! హుహు. ఎంతన్నది?
సిక్స్టీన్ హండ్రెడ్ అండి, sixteen hundred sixteen hundred sixteen hundred.
Sixteen hundred.
ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ కోట అండి, సిల్క్ కోట.
ఆ! ఆహా!
ఏ డిజైన్ ఆ డిజైన్ ఉంటుంది, సింగిల్ పీస్ అండి ఇది.
ఓకే. ఓకే.
ఇది చూడండి పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్.
ఆహాహాహా!
ఇది బార్డర్ వచ్చేటప్పటికి ఇలా చక్కగా ప్యారెట్స్ చాలా బాగుంటుంది.
ఇది ప్యారెట్. హ్మ్.
ఇది ఇదండి బార్డర్.
ఓకే.
ఇది సెవెంటీన్ హండ్రెడ్ అండి,
హుహుహుహు.
ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసులు అండి.
ఓకే.
ఇది చూడండి, seventeen hundred. Kota silk Kota blouse వచ్చి కాంట్రాస్ట్ ఎల్లో కాంట్రాస్ట్.
ఎల్లో వచ్చింది.
ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అండి.
ఆహా!
ఇదిగోండి,
అంటే ప పర్పులు, ఆ లావెండర్ అయిపోయినాయి.
అలాగా ఇప్పుడు ఆరెంజ్.
ఆ!
ఇదిగోండి కోట Thirteen hundred.
ఆహాహా! Okay.
ఇది వచ్చేటప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్.
ఆహా!
సిక్స్టీన్ హండ్రెడ్ అంటే అన్నీ మనం చెప్పాం కదా టూ థౌజండ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు అన్నీ ఇంకా అన్నీ అన్నీ వస్తూ ఉంటాయి.
అదేలెండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్‌లో ఉన్నాయి. ఓకే.
ఇదిగోండి ఎయిటీన్ ఫిఫ్టీ, ఎయిటీన్ ఫిఫ్టీ
ఆహా! ఆరెంజ్‌లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
డిఫరెంట్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా బుటా బ్లౌజ్ వస్తుంది, బుటా బ్లౌజ్.
ఆహాహా! ఓకే.
ఇదిగోండి అంటే టెన్ పర్సెంట్ అండి.
ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఇదిగోండి కోట, ఇది ఎయిటీన్ హండ్రెడ్.
ఆ! ఆహా!
ఇవన్నీ కూడా సింగిల్ పీసులు అండి.
ఓకే.
ఎన్ని కావాలన్నా మనం ఇవ్వగలం.
ఆ! ఆ!
ఇదిగోండి బ్లౌజ్ పింక్.
ఓకే.
ఇది చూడండి
ఇది బావుందండి contrast.
four fourteen hundred fourteen hundred.
ఆ!
చూడండి పింక్ చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఫోర్టీన్ హండ్రెడ్. ఇది చూడండి డిఫరెంట్ ఐటమ్ ట్వెల్వ్ హండ్రెడ్. Chanderi అండి ఇది.
ఆహా!
చూడండి పళ్ళు, బార్డర్ ప్లెయిన్, శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి ఇది. శారీ వచ్చేసరికి ఇట్లా.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, శారీ, బ్లౌజ్ టిష్యూ ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. టిష్యూలో ఇచ్చారు బ్లౌజు.
రేటు కూడా మీకు మంచి బడ్జెట్ రేంజే ఉంటుంది. ఎక్కువ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఆహా!
ఇదిగోండి twelve hundred, only twelve hundred. ఇదిగోండి కలర్స్ కంఫర్ట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా కంఫర్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Twelve hundred, twelve hundred. Next range వచ్చేటప్పటికి మష్రూమ్ క్రేప్ అండి, థర్టీన్ హండ్రెడ్.
మష్రూమ్ క్రేప్ బయట చాలా రేట్లున్నాయి గదండీ!
అవునండి, ఇదిగోండి మనం చాలా బడ్జెట్లో తెప్పించాం.
ఆ! హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్ థర్టీన్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్లో కలర్స్.
నేనే మూడు వేలకు కొన్నాను.
అవునండి థర్టీన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి ప్రతిదీ కూడా.
ఆహా! మనకి తెలిసిపోతుందిలెండి.
తెలుస్తుంది. ఇదిగోండి థర్టీన్ హండ్రెడ్, ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్.
ఓకే.
నెక్స్ట్ ఇచ్చామండి. ఇచ్చా కూడా ఇంకా లవ్లీ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది, ప్యూర్ బిన్నీలా ఉంటుంది.
క్లాత్ బాగుందండి. ఆహాహా.
ఇదిగోండి బ్లౌజు, శారీ అంతా చెక్స్.
కాంట్రాస్ట్
చూడండి బార్డర్ చూడండి, మెత్తగా ఉంటుంది క్లాత్.
చాలా బాగుందండి క్లాత్, ఇందాక చూసా నేను.
అవునండి, కతాన్ సిల్క్ అండి ఇది.
ఆహా ఆహాహా.
Only eleven hundred, only eleven hundred. ఇదిగోండి అందులో కలర్స్,
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్, ఈ అన్నీ కాంట్రాస్ట్ అండి.
బ్లౌజులు కాంట్రాస్ట్ వస్తాయి కదండి.
ఇదిగో అన్నీ కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి.
ఓకే,
అంటే మనం అన్నీ చూపించలేం కాబట్టి ఒకటి రెండో చూపిస్తున్నాం.
అవునులేండి,
ఇదిగోండి అన్నీ contrast. Only eleven hundred, only eleven. చూడండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనం ఊరికే వివరించి చెప్పడం అన్నీ మనం చేయట్లేదు, క్వాలిటీ రేట్ ఇచ్చేస్తున్నాం. మార్కెట్ కంటే మనం రీజనబుల్ ఇస్తున్నాం.
అదేలేండి. ఓకే,
ఎన్ని ఫైవ్ సారీస్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ప్రతి మంగళవారం సెలవు, కంపల్సరీ ఫోన్ చేసే రావాలి కస్టమరు.
సరే.
ఫోన్ చేయకుండా వస్తే ఏం లేదండి, వాళ్ళు ఇబ్బంది పడతారని అంతకన్నా ఏం లేదండి, అంతకన్నా ఏం లేదు, వాళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశం.
అంతేలేండి, అంతేలేండి.
ఇదిగోండి ఇది బాందిని అండి, కంచి బాందిని సిల్క్ అని వస్తుందండి.
ఆహాహా.
సేమ్ కంచి అయితే చాలా కాస్ట్, ఇది కే సేమ్ అందులోనే copy fancy thirteen hundred, only thirteen hundred అండి.
ఓకే. ఆహా. okay.
శాంపిల్ తెప్పించాం, మళ్ళీ వస్తాయండి ఐటమ్ వస్తుంది.
ఆహా.
థర్టీన్ హండ్రెడ్ అండి. ఇది చూడండి, ఇది సినియా సిల్క్ అండి, డిజిటల్ ప్రింట్.
ఆహా.
చూడండి శారీ అంతా బుట్ట బార్డరు. ఇదిగోండి పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, అవునండి ఇదిగోండి బ్లౌజ్ ఇది.
ఆహా, బ్లౌజ్ బాగా ఇచ్చారండి. ఓకే
ఇదే బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్కి ఏమో ఇలాగా హ్యాండ్ ప్రింట్ ఇచ్చాడు, ఇట్లా ఇచ్చాడు.
ఇది బ్యాక్ అండి, ఇది బ్యాక్, ఇవి హ్యాండ్స్కి ఇచ్చారు.
ఆ బ్యాక్ అండి అది, అదే అవునండి.
ఓకే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఆహా.
ఇదిగోండి అందులో కలర్స్, చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. ఇవన్నీ కూడా digital prints. Fifteen hundred, only fifteen hundred. Banaras అండి, ఫుల్ డిజైన్స్, సిల్వర్ వీవింగ్ అండి.
సిల్వర్ వీవింగ్లో వచ్చింది.
ఇది బ్లౌజ్ బుట్ట, శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఆహాహా. Okay.
Eleven hundred, only eleven hundred.
ఆహా.
పెట్టుబడులకి అన్నీ చాలా బాగుంటుంది. Only eleven hundred. అన్నీ కూడా మనకు శ్రావణ మాసం అన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి ఫ్యాన్సీ ఐటమ్ స్టార్ట్ చేస్తాం మనం.
ఓకే.
చూడండి
ఇవి టస్సర్ అనుకుంటా కదండి.
అవునండి, ఇవన్నీ కూడా టసర్ ప్రింట్స్ అండి.
ఆహా,
లెవెన్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే.
చూడండి పళ్ళు, ఇది బ్లౌజు చిన్న ప్రింట్, చిన్న ప్రింట్ వస్తుంది.
ఆహాహా, చిన్న బుట్టి వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి.
అవునండి, ఇది పళ్ళు లెవెన్ హండ్రెడ్.
ఓకే,
అంటే మనం ఒక డిజైనే చూపిస్తాం, అన్నీ చూపించలేం కాబట్టి.
అదేలేండి
ఇదిగోండి colours, only eleven hundred. Any five sarees ten percent discount. Compulsory phone చేసి మాత్రం రావాలి కస్టమర్స్ అందరికీ మన విన్నపం.
అదేలేండి. మనం ఎక్కడికన్నా బయటికి అది వెళ్తే మీరు కొంచెం ఇబ్బంది పడతారు.
అదే బయటకు వెళ్తే ఇబ్బంది పడ అవునవును
ఇప్పుడు వర్షాలు, ఎండలు ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము.
అవును అవును. ఇదిగోండి, ఇది బిన్నీ క్రేప్ అండి.
ఆహాహాహా.
శాంపుల్ తెప్పించాం.
ఓకే, బిన్నీ క్రేపు అసలు ఒకప్పుడు ఎంత ఫేమస్ అండి, మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు అందరూ.
ఓ అవునండి, అడుగుతున్నారు. ఓన్లీ లెవెన్ హండ్రెడ్.
ఆహా,
అంటే ప్యూర్ కాదు, ప్యూర్లా ఉంటుంది.
అదేలేండి.
లెవెన్ హండ్రెడ్. ఇందులో కూడా ఐటమ్ కలర్స్ వస్తాయి, రాదు కదా.
ప్యూర్ అయితే ఆ రేట్కి ఎక్కడ వస్తుందండి?
ఓకే, అలా గ్రహించుకుంటే పర్వాలేదు, మాకు కస్టమర్స్ ఇబ్బంది లేదు. మీరు బిన్ని అన్నారు కదా, బిన్ని కాదంటే మనం ఏం చెప్పలేం, ఇచ్చామండి అది. ఇది ఒక ఐటమ్ అండి, అది లెనిన్ ఖాదీ అండి.
ఆహాహాహా. లెనిన్ ఖాదీ.
లెనిన్ khadi only eleven hundred.
okay.
Sorry eleven hundred కాదండి, nine hundred.
ఆహా.
Nine hundred only. అందులో ఇదొక కలరు, ఇదొక కలరు, అందులో ఇదొక డిజైన్ నైన్ హండ్రెడ్. ఇదొక డిజైన్, అందులో కలర్స్ నైన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా లెనిన్ ఖాదీలో నైన్ హండ్రెడ్ కలర్స్ ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్. నైన్
ఇప్పుడు మనం చూపించే చీరలు అన్నీ అండి, నేను మామూలుగా బయట చేస్తా ఉంటాను కదా వీడియోస్, బోల్ బోల్ రేట్లు చెప్తారు. అంటే ఇంకా మెయింటెనెన్స్ అది ఉంటుంది అనుకోండి.
ఉంటుంది కదా. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి కొత్త ఆరణి ఆరణి సిల్క్ అండి, పట్టు స్టైలు.
ఇదేంటండి వెరైటీగా, అంటే కొత్తగా ఉంది, బాగుంది. ఆహా
ఇదిగోండి seven hundred, seventeen hundred, sorry seventeen hundred.
ఆహా
Same Arani పట్టులాగే ఉంటుంది, మెత్తగా ఉంటుందండి.
ఆహా.
సెవెంటీన్. కలర్ చూడండి, ఏ కలర్ కాదు, చాలా బాగుంటుంది.
మనకి మామూలుగా పట్టులో ఇలాగ గ్యాప్ బార్డర్లు వస్తాయి చూడండి, అలాగే.
అవును అవునండి, సేమ్ ఆరణి పట్టు గ్యాప్ అదే స్టైలు, క్వాలిటీ కూడా అలాగే పెట్టాడు. సెవెంటీన్ హండ్రెడ్ అండి.
ఆహా, ఓకే.
ఇది చూడండి, చాలా రీజనబుల్ రేట్ అండి. Khadi cotton only eight hundred,
Okay,
only eight hundred, eight hundred. అంటే మన వీడియో జాగ్రత్తగా స్కిప్ చేయకుండా నిదానంగా చూస్తే ప్రతి చీర నచ్చుద్ది. కస్టమర్ ప్రశాంతంగా చూడాలంతే.
మనం తేవడం కూడా అలాగే తీసుకొస్తున్నాం లేండి, ఎందుకంటే ప్రైస్ కానీ వెరైటీస్ కానీ.
అలాగే తీసుకొస్తాం. అవును అవును అంతే కదండి. మరి మనం ఇంట్లో చేస్తున్నాం, సింపుల్ మార్జిన్లో చేస్తున్నాం.
అవును అవును,
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్. ఇదిగోండి ఎయిట్ హండ్రెడ్లో చూడండి, ఇది ఇది ఒక ఐటమ్
అసలు క్లాత్ ఎంత బాగుందండి ఇది.
చూడండి, మెత్తగా ఉంటుందండి. ఎలిఫెంట్ డిజైను చూడు, ఎలిఫెంట్ డిజైను అంతా మొత్తం D floral prints, only eight hundred.
okay,
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్.
ఒకసారి బ్లౌజ్ చూపించరా?
చూపిస్తానండి, ఇంకా మీరు అనలేదు ఏంటని చూస్తున్నాను అంతే తేడా.
పళ్ళు ఇది.
ఇదిగోండి పళ్ళు, శారీ, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి.
ఓకే, చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో, ఆ లీఫ్ డిజైన్ వచ్చి.
అవునండి, లీఫ్ డిజైన్. ఇదిగో శారీ అంతా ఇట్లాగా, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్. ఇది ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్లో కలర్స్. అందులో ఇది ఒక డిజైన్ అండి ఎయిట్ హండ్రెడ్లో.
సేమ్ అంతేగాని డిజైన్ వేరు, మనకు కాంట్రాస్ట్ వచ్చింది కింద.
డిజైన్ వేరే, ఇదంతా కూడా. అవునండి, ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు,
ఓకే ఓకే,
శారీ అంతా ఇట్లాగా బార్డరు బుట్ట. ఇది కూడా అంతే eight hundred, only eight hundred. మన కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియోలో మనం ఎయిట్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు చూపించామండి.
టూ థౌజండ్ వరకు చూపి.
కానీ ఏంటంటే కొంచెం అప్ అండ్ డౌన్ అటు ఇటు చెప్పాం రేట్లు, కన్ఫ్యూజ్ అవ్వకుండా నిదానంగా మెన్షన్ చేస్తాం కాబట్టి
అదేలేండి, అవును అవును, మనం ప్రతిదీ మెన్షన్ చేస్తాంలేండి స్క్రీన్ మీద, సో కన్ఫ్యూజన్ ఉండదు.
అది చూడండి. ఇవన్నీ కూడా అవి ఎయిట్ టు టూ థౌజండ్.
చూసారు కదండి శారీస్ అయితే మంచి మంచి శారీస్ అయితే చూపించారండి సార్ మనకి. ఈ రోజు వీడియోలో ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు అండి. అంటే కంటిన్యూస్గా కాదు, కొంచెం అటు ఇటుగా చూపించాము. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఇవే శారీస్ అండి, బయట ఎక్కడన్నా మీరు వెళ్ళండి. ఇప్పుడు మనకి సార్ బిన్నీ క్రేప్ అని కొన్ని కొన్ని శారీస్ చూపించారు. ఇవన్నీ అయితే బయట చాలా రేట్లు ఉన్నాయండి, ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా వేసుకుంటారు కదా, రెంట్స్ అండ్ ఇంకోటి మెయింటెనెన్స్ వర్కర్స్ ఇదంతా ఉంటుంది కదా. వీళ్ళ దగ్గర ఏంటంటే ఇంట్లోనే షాప్ కాబట్టి రెంట్ ఉండదండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ మెయింటెనెన్స్ శాలరీస్ అని అవన్నీ ఏమీ ఉండవు. కమర్షియల్ కరెంట్ బిల్లు ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి ఇంత తక్కువలో అయితే ఇస్తున్నారండి. సో చూసారు కదండి, చాలా మంది అడుగుతున్నారని చెప్పి ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు పండగలు పెళ్ళిళ్ళు అన్నీ స్టార్ట్ కదా, సో మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. చూసి ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేసేవాళ్ళు ఒకసారి కాల్ చేసి రండి. వాళ్ళ ఇంట్లోనే షాప్ కాబట్టి ఎక్కడన్నా బయటికి వెళ్తే ఇబ్బంది పడకూడదని చెప్తున్నాం. ఎందుకంటే వర్షాల్లో వస్తారు, ఎండల్లో వస్తారు, చాలా దూరం నుంచి వస్తారు. అందుకని చెప్పి అందరి అందరూ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తాము. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.